Welcome to A P Akhilapaksham news. ముందుగా బులెటిన్ లో headlines. Super six super hit జయప్రదం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన శాంతిపురం మండలం అవకలదొడ్డి తెలుగుదేశం పార్టీ ఇరవై ఏడవ బూత్ ఇన్ఛార్జ్ పి గణపతి వాహన మిత్ర ద్వారా అర్హులైన ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల నగదు జమ చేయడం జరిగిందని తెలిపారు. కుప్పం ప్రజల చిరకాల కోరిక హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పం ప్రజలకు నీరు అందించిన ఘనత అభినవ భగీరథుడు నారా చంద్రబాబు నాయుడికి సాధ్యమైందని కొనియాడారు. అనంతరం కూటమి పరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి పి గణపతి ప్రసంగించారు.
మాది అబకలదొడ్డి పంచాయతీ ఇరవై ఏడవ బూత్ బూత్ ఇన్ఛార్జిగా ఉన్నాను. మాకి ఇరవై ఏడవ బూత్ల పార్టీ కోసం ఇరవై ఏడో నెంబర్ బూత్ ఇన్ఛార్జిగా ఉండి పార్టీ కోసం కష్టపడి మెజార్టీతో తెప్పించుకొని వాళ్ళకి చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు మనం చెప్పిన అమ్మిని చేస్తామని ముందుకు నిలబడి ప్రజలతో పోయి ఓట్లు అడుక్కొని మళ్ళీ మరి మేము కష్టపడి ఇచ్చిన మా ఇల్లు గురించి శ్రీకాంత్ సార్ గారు, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు, మన ఉడా చైర్మన్ సురేష్ సార్ బాబు సార్ గారు, పెద్ద పెద్ద అధికారులంతా వచ్చి మా హౌస్ గురించి చెప్పినాను. కానీ నా తమ్ముడు సర్పంచ్ రెండు వేల పైన రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో సర్పంచ్గా ఉండి, మా నాన్న పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో సర్పంచ్గా ఉండి అప్పుడు పోటీ లేకుండా బాగా చేసి కష్టపడి పార్టీ కోసం కష్టపడి మేము ఇన్ఛార్జ్గా ఉండి బూత్ ఇన్ఛార్జ్గా ఉండి మాకే న్యాయం జరగకపోతే మా హౌస్ చూపించినాము, ఇల్లు లేదు, రోడ్లు పెట్టినాము, రోడ్లు లేదు. అప్పుడేమో ఎలక్షన్ ముందు అన్నీ మీకు చేస్తాము చేస్తాం, మీరు కష్టపడండి కష్టపడండి అని చెప్పినారు. బూత్ ఇన్ఛార్జిగా కార్యకర్తలుగా కొన్ని ఏళ్ళు ఇంకా వర్క్ చేసినాము. బూత్ ఇన్ఛార్జిగా ఉండి ఇన్ని కష్టపడి ఇప్పుడు దగ్గరలో ఎలక్షన్లో వస్తామని మన లోకల్ ఎలక్షన్లో అప్పుడు నువ్వు నీకే న్యాయం జరగలేదు, నువ్వు ఒక బూత్ ఇన్ఛార్జి, నీకే న్యాయం జరగలేదు, నువ్వే ఇల్లు కట్టుకోలే, నీ ఇంటి ముందు రోడ్డు లేదు, మీరే నువ్వే న్యాయం చేసుకున్నాడు, మాకు మళ్ళీ వచ్చి నువ్వు ఓటే ఏ విధంగా అడగగలవు నువ్వు? నీకేమని ఇప్పుడు అధికారము ఉండి నువ్వేమి చేసుకోలేను వాడు, నువ్వు మాకి ప్రజల్లోకి మళ్ళీ వెళ్ళి నువ్వు ఓటు అడిగితే వాళ్ళు మరి ఏమని సమాధానం చెప్పగలవు? మా ఇట్లా నిరుపేద కుటుంబం మాది, కానీ సర్పంచ్గా ఉండి మేమంతా అప్పుడు మా తమ్ముడు సర్పంచ్గా ఉండి కూడా ఒక ఇల్లు రాలే, ఏం లే. అప్పుడు ఏదో వాళ్ళ కొన్ని తొందర పొరపాట్ల వల్ల ఆయన కొంచెము ఏదో విధాన్ని బానిస అయిపోయి ఏమి సంపాదించుకోకుండా మా భూములంతా కూడా పోగొట్టి సర్పంచ్గా ఉన్న తమ్ముడు నాకే అవమానంగా ఉంది చెప్పుకోవడానికి. అట్లా పరిస్థితిలో దీని పరిస్థితిలో ఉండి ఇప్పుడు మా ఇల్లు కూడా కావాలంటే చూడండి, ఇప్పుడు వర్షాలు వస్తాయి చూడి, అంతా తడిసి లోపల కాడ పిల్లోళ్ళంతా మేము వర్షాల్లో తడుచుకొని ఇంట్లో పెలకలు పెలకలు పడుతూ ఉంటుంది, మొన్న అంతా రాలుతూ ఉంటాయి. ఎన్నిసార్లు అర్జీలు పెట్టి పెద్ద పెద్ద లీడర్లకంతా కూడా చెప్పినా కూడా వాళ్ళు ఏమి చెవులు పట్టించుకోవడమే లేదు. ఏమో లేరా వచ్చినప్పుడు కట్టుకుంది, వచ్చినప్పుడు చేసుకుందులే, నువ్వేం చేసినావు నువ్వేం పొడిచినావు అనే మాటలనే ఉన్నారు. కానీ ఈ మారిగా విరక్తి చెంది.
నేను ఒక ఇన్ఛార్జిగా ఉండి నాకే విరుక్తి చెందిపోతే నేను ప్రజల్లో పోయి నేను ఏం చెప్పగలను? కాబట్టి దీన్ని గుర్తించి పెద్ద పెద్ద నాయకులు ఎమ్మెల్సీ సార్ కూడా కానీ మా ఇల్లు దూరి చెప్పినాడు, నాకు హామీ ఇచ్చినాడు. ఇప్పుడు అప్పుడు మీటింగులు మారి తమ మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టి బూతించాలి, ఈ మారిపో కష్టపడాలా, ఇట్లా చేయాలా, ప్రజల్లోకి వెళ్ళాలా, ఓట్లు వేపియాలా, రేపు మీకు ఏదైనా అధికారం వచ్చిన తర్వాత అన్ని మీకు చేస్తాము అని చెప్పి ఇప్పుడు ఒక మీటింగు లేవు. ఆ కాన్ఫిడెన్స్ మీటింగ్ సెలవులా పెడతారు, వాళ్ళ వాళ్ళే పెద్ద పెద్ద నాయకులు మాట్లాడుకుంటారు. మా ఎట్లా వాళ్ళకి అవకాశం ఇచ్చి నీ ప్రాబ్లం ఏమి, నీ అతేమి గతేమి, నువ్వు ఏం చేస్తా ఉండవు, కష్టపడినారు కదా, కార్యకర్తే నేను, నాకేం పదవులు అవసరం లేదు, అంత కా అంత కడుపు ఖాళీ అంత బెద ఉంటే మాకే విరక్తి చెందిపోతే నేను ప్రజల్లోకి పోయి నేనేం మేలు చేయగలను? ఇంట్లో పరిస్థితులు బా బాగాలేదు, ఉద్యోగాలు లేవు, మా యాదో ఉద్యోగం లేకుండా ఇంట్లో పడిండాము, దీన్ని నమ్ముకొని కదా మేము కష్టపడినాము. ఇప్పుడు మాకే న్యాయం జరిగిపోతే నేను ప్రజల్లో పోయి పది మంది ఏమన్నా అడిగితే ఏం చెప్పగలను? అందుకని దయచేసి ఎమ్మెల్సీ సార్ గారు దీన్ని ఇద్దకు తీసుకోపోయి మమ్మల్ని గుర్తియాలా. పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు మీడియాతో కూడా మాట్లాడినాను, పార్టీ ఆఫీస్ కూడా మాట్లాడి నా పరిస్థితిని బూత్ ఇన్ఛార్జ్ మీటింగ్ పెట్టినారు. అప్పుడు నాకు సెల్ లేదు సార్ అని అడిగి అడిగిన వెంటనే ఆయన పక్కల మా క్లస్టర్ ఇన్ఛార్జ్ అనే ఆయన జనార్దన్ రెడ్డి అని ఆయన ఉన్నాడు, ఆయన సెల్ కూడా తీయించి ఆ సెల్ ఇచ్చి మళ్ళీ సూపర్ సిక్స్ పథకాలు అవంతా ఆ సెల్ ద్వారా చేపించినాడు. ఎందుకని ఆ రోజు అడిగినా నా బాధ, నాకు సెల్ లేదు సార్, మేము ఎట్లా పోవాలా, మాకు చిన్న సెల్లో ఉంటే అయ్యలేదు, మీకు ఇలా మాకు పెద్ద సెల్ తీసుకుని కూడా స్తోమత లేని దానికి సార్ అప్పటికప్పుడే చలించి ఆ సెల్లు తీసిమని చెప్పినారు మా ఇన్ఛార్జి అనే క్లస్టర్ ఇన్ఛార్జి గారికి. తీయించినాడు. బాగానే సూపర్ సిక్స్ పథకాలు, బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ అన్ని ప్రజల్లో తీసుకోపోయి బాగా చేసినాము. ఇప్పుడు చూస్తే రెండేళ్ళైనా పట్టించుకునే నాదుల్లా, ఒక ఇన్ఛార్జిగా ఉండామే కానీ ఏ మాత్రం ఒకరు వచ్చి ఆ నాయకుడే కానీ పెద్దలు పెద్ద స్థానంలో లీడరు అందరూ అనకూడదు, పెద్ద స్థాయిలో అందరూ లీడర్లంతా ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదు. మా సరే దీనివి పెద్దలంతా గుర్తియాలని, దీంట్లో తప్పులు ఏమైనా మాట్లాడితే క్షమించాలని, దీన్ని ప్రత్యేకంగా గుర్తు చేయాలని అందరికీ ధన్యవాదాలు. పెద్ద నాయకులు దీన్ని గుర్తియాలా వచ్చి ఏమని చెప్పుకోవాలని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ కూటమి ప్రభుత్వం వల్ల మనకి ఫస్ట్ సంతకం డిఎస్సి డిఎస్సి సంతకం పెట్టిన వెంటనే డిఎస్సిని సక్సెస్గా చేసినాడు. సూపర్ సిక్స్ సూపర్ హైలైట్ అయింది. అందరి నివా కాలువ ఎంతో పేదలకు ఇప్పుడు చెరువులు నిండుతా ఉన్నాయి. బాగా ఫస్ట్ క్లాస్గా నీళ్ళు వచ్చి చెరువులంతా నిండి ప్రజలంతా ఆనందంగా ఉన్నారు. పెద్ద ఆయన ఇంకా కూటమి గురించి ఇంకా చేయాలా ఇంకా చేయాలని కష్టపడుతున్నాడు. పెద్ద ఆయన కాంటెస్ట్ అందరూ లోకల్లో ఉండే నాయకులు, ఆయన కింద ఉండే లీడర్ అందరూ ఆయన మాదిరిగా పెద్ద ఆయన ఈ వయసులో కూడా ఈ మారి కష్టపడుతున్నారంటే లోకల్లో ఉండే లీడర్లు ఆయన కేటర్లో అందరూ ఈ మారిగా కష్టపడితే అన్నీ బాగుంటాయి, ప్రభుత్వం బాగుంటుంది. ఇంకా పదహైదు ఇరవై ఏళ్ళు మన కూటమి ప్రభుత్వమే ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. తర్వాత వాహన మిత్ర కింద ఆటో డ్రైవర్లకంతా పదహైదు వేలు అమౌంట్ మొన్న రిలీజ్ చేసినాడు.
సూపర్ సేవింగ్స్ కూడా సక్సెస్ఫుల్గా జరిగిపోయింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉమ్, కం- మన ఎమ్మెల్సీ గారు కంచర్ల శ్రీకాంత్ గారికి, ఉడా ఉడా చైర్మన్ గారు సురేష్ బాబు సార్ గారికి, మన మండల పార్టీ అధ్యక్షులు ఉదయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. తెలుగుదేశం జై హింద్.